సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ ద్వాదశి అనురాధ నక్షత్రం సోమవారం జూలై ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దైవప్రభు సేవాకాలం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతమరగోష్ఠి, తీర్థవినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట మదనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. ఇవాళ ఒక విశేషమైనటువంటి రోజు, ఆషాఢ శుద్ధ ద్వాదశి. ఈ ఆషాఢ శుద్ధ ద్వాదశి మన దేవాలయంలో చాలా విశేషమైనటువంటి రోజు. ఏంటంటే అన్నమాచార్యులకి మార్గదర్శకుడైనటువంటి కృష్ణమాచార్యులు శ్రీ సింహగిరి నరహరిని తన సంకీర్తన చాతుర్యంతో నాట్యమాడించినటువంటి మహానుభావుడు. ఆయన జాత్యంధుడు. ఆ జాత్యంధుడైనటువంటి ఆయనకి స్వామి అనుగ్రహం వలన ప్రాకృతమైనటువంటి దృష్టి లభించింది. ఆ ప్రాకృతమైనటువంటి దృష్టి లభించిన తర్వాత సింహగిరి నరహరి నమో నమో దయానిధి అనేటువంటి మకుటంతో నాలుగు లక్షల వచన సంకీర్తన వాక్పూజలతో స్వామిని అలరించినటువంటి రోజు, సంకీర్తనం ఆయన స్వామిని దర్శించినటువంటి రోజు, మాంసచక్షువుతో సంకీర్తనం ఆరంభించినటువంటి రోజు ఈనాడు కనుక కృష్ణమాచార్య సంకీర్తన జయంతి ఉత్సవం జరుగుతుంది. ఆలయం వెనుక భాగంలో ఉండేటువంటి కృష్ణమాచార్యుల యొక్క ఆ విగ్రహం దగ్గర ఈనాడు వారికి విశేషమైనటువంటి ఆరాధన జరిపించి, పూజనం జరిపించి వారి యొక్క సంకీర్తనాల్ని ఒకసారి మననం చేసుకోవడం జరుగుతుంది. ఇది విశేషమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది ఈనాడు.